Pushpa two cinema release అయితే తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం కోల్పోయింది. ప్రతి టీవీ ఛానల్ కూడా, ప్రతి ఒక్క సోషల్ మీడియా కావచ్చు, టీవీ ఛానల్ కావచ్చు, ఫోకస్ మొత్తం అల్లు అర్జున్ మీద పెట్టింది. కొద్దిగా నా ఎథిక్స్ వాల్యూస్ మెయింటైన్ చేయండి అయ్యా. కేవలం కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు జైల్లో పెట్టలేకపోయారు ఆయన్ని. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా జైల్లో పెట్టకుండా, అంటే డబ్బున్నోళ్ళకి చట్టం ఏమైనా చుట్టమా? ఫ్యాన్స్ మిత్రులారా ఆలోచించండి. రేపు ఆ మహిళా ప్లేస్లో మీరు ఉన్నా, మీరు ప్రాణాలు కోల్పోయినా మీ కుటుంబం పరిస్థితి ఏంటిది? మీ కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తాడు ఈ అల్లు అర్జున్. అది రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా, పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది. ఏది అల్లు అర్జున్ నటించిన సినిమా పుష్ప టూ రిలీజ్ అయింది. పుష్ప టూ సినిమా రిలీజ్ అయితే తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం కోల్పోయింది. దాని తర్వాత ప్రతి టీవీ ఛానల్ కూడా, ప్రతి ఒక్క సోషల్ మీడియా కావచ్చు, టీవీ ఛానల్ కావచ్చు, ఫోకస్ మొత్తం అల్లు అర్జున్ మీద పెట్టింది. అల్లు అర్జున్ అరెస్ట్ కాబోతున్నాడు, అల్లు అర్జున్ జైల్లో పెట్టబోతున్నారు, అల్లు అర్జున్ పరామర్శిస్తున్నారు, అల్లు అర్జున్ కుటుంబం దిగ్బంధి అంటే చాలా బాధాకరంగా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క టీవీ ఛానల్ అదే న్యూస్ వస్తుంది. కొద్దిగా నా ఎథిక్స్ వాల్యూస్ మెయింటైన్ చేయండి అయ్యా. చనిపోయిందేమో ఒక పేద మహిళ, తొక్కిసలాటలో ఒక పేద మహిళ ప్రాణాలు కోల్పోతే ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన కూడా చాలా ఇబ్బందులు ఉన్నాడు, చాలా డేంజర్ కండిషన్లో ఉన్నాడు. చనిపోయిన కుటుంబాన్ని టీవీలో చూపించడం మానేసి, మీడియా మొత్తం బాధిత కుటుంబానికి అండగా నిలవడం మానేసి మూడు వందల కోట్ల రూపాయలు దండుకున్న అల్లు అర్జున్ కుటుంబానికి సపోర్ట్ చేస్తే, ఆయన నా టీవీలో చూపిస్తే మరి కుటుంబాన్ని ఎవరు పట్టించుకోవాలి? ఇంకో విచిత్రం ఏంటంటే, ప్రాణాలు కోల్పోయి భార్య చనిపోయిన బాధలో భర్త ఉంటే, కొడుకు చావు బతుకులో ఉండడన్న బాధలో తండ్రి ఉంటే, ఆయన ఆయన వదిలేసి ఆయనకి ఏం కావాలి, ఆయన కుటుంబం ఎట్లా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచించడం మానేసి మీడియా ఛానళ్ళు అడుగుపోతే సెలబ్రిటీస్ ఎవరు పగటి వేషగాళ్ళు, ముఖానికి పౌడర్ రాసుకొని పగటి వేషగాళ్ళు అందరూ కూడా లైన్లు కట్టి అల్లు అర్జున్ ఇంటి చుట్టూ నిలబడి పరామర్శిస్తున్నారు. ఆయన పరామర్శిస్తూ చూద్దాం ఒకసారి చూడండి.
ఎట్లా పరామర్శిస్తారు చూడండి. అల్లు అర్జున్ ఒక్కరోజు జైలు పోతే నష్టం ఏముంది? దేశానికి ఏమైనా నష్టమా? రాష్ట్రానికి ఏమైనా నష్టమా? ఆయన ఆయన బయటకు వస్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు గట్టిగా పట్టుకుని ఏడుచుకుంటూ మంగళహారతులు ఇస్తారు, ఆయన దిష్టి తీస్తున్నారు. ఈ పెద్ద మనిషి కంట దిష్టి తాకిందంట. ఏం ఘనకార్యం చేసింది దిష్టి తాకింది, దిష్టి తగిలిందంట. యావత్తు సమాజం నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఒక అర్థం లేని సినిమా, కాన్సెప్ట్ కంటెంట్ లేని సినిమా. అంటే స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, దొంగతనం ఎట్లా చేయాలి, సాంఘిక అశక్తి అంటే సమాజానికి విరుద్ధంగా ఎట్లా బతకాలి అని ఒక సినిమా తీస్తే ఆ సినిమాని సపోర్ట్ చేసుకుంటా మూడు వందల కోట్ల రూపాయలయ్యా అల్లు అర్జున్ పుష్ప టూకి తీసుకున్నటువంటి డబ్బులు ఎన్ని అంటే మూడు వందల కోట్లు. చనిపోయిన కుటుంబానికి ఇచ్చింది ఎంత? ఇరవై లక్షల రూపాయలు. ఫ్యాన్స్ మిత్రులారా ఆలోచించండి, రేపు ఆ మహిళా ప్లేస్లో మీరు ఉన్నా, మీరు ప్రాణాలు కోల్పోయినా మీ కుటుంబం పరిస్థితి ఏంటిది? మీ కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తాడు ఈ అల్లు అర్జున్. మూడు వందల కోట్ల రూపాయలు ఒక వంద కోట్ల ఫ్యాన్స్కి ఇవ్వండి, ఇప్పుడు ఇంకో వంద కోట్ల ఆ కుటుంబానికి ఏమని చెప్పండి? ఆ శాత కాదు. ఈయన అల్లు అర్జున్ అనే ఒక పగటి వేషగాడు కేవలం పబ్లిసిటీ కోసం మాత్రమే థియేటర్కి వచ్చాడు. ఇది వాస్తవం. సినిమా పబ్లిసిటీ కోసం సినిమా థియేటర్ ఓనర్కి పరి ఓనర్కి ఇంటిమేషన్ లేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ లేదు, ఎవ్వరికి సమాచారం ఇవ్వకుండా సంధ్యా థియేటర్కి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అల్లు అర్జున్ రావడానికి కారణం ఏంటంటే కేవలం పబ్లిసిటీ కోసం. ఈయన పెద్ద స్టార్ అని ప్రూవ్ చేసుకోనికి ఆ రోజు మొత్తం ప్రతి ఛానల్లో ప్రతి మీడియాలో ఈయన గురించి చెప్పడానికి కోసం అని చెప్పేసి ఆ థియేటర్కి వచ్చింది. ఈయన ఎవరు రమ్మన్నారు నేను? ఇంత ఘోరమా? పేదంటి ఒక మహిళ చనిపోతే పట్టించుకునే నాదుడు ఎవరు లేడు. కానీ ఈయన ఈ స్మగ్లర్, ఈయన హీరో హీరో అనే స్మగ్లరు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొని ఒక మహిళ ప్రాణం తీసేస్తే, ఒక కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తే ఈయన పరామర్శిస్తారు మీరు. ఏమైంది అల్లు అర్జున్కి? ఎందుకు పరామర్శిస్తారు చెప్పండి నాకు. అల్లు అర్జున్కి ఏమైంది, ఎందుకు పరామర్శిస్తున్నారు? ఎవరు చనిపోయాడు అల్లు అర్జున్ కుటుంబంలో? అల్లు అర్జున్ కుటుంబంలో ఎవరు చనిపోయాడని పరామర్శిస్తారు? చనిపోయిందేమో ఒక పేద మహిళ, వాళ్ళ భర్తను పరామర్శించండి, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించండి, వాళ్ళ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు వాళ్ళని చూసుకొని పోయి వాళ్ళందరినీ గాలికి వదిలేసి ఈయన ముఖానికి పౌడర్ రాసుకొని వేటగా పౌడర్ రాసుకుని సినిమా చేసేటువంటి ఒక పగటి వేషగానికి సపోర్ట్ చేస్తారా? దిష్టి తీస్తారా? బయట ఇంటి ముందు ఒక ఏది ఒక చాయ్ డబ్బా పెట్టి వచ్చిన వాళ్ళందరినీ వారిని పరామర్శించడానికి వస్తారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి హగ్ చేయడము, చాయ్ పోయడము, హగ్ చేయడము, ఇదే పనిగా వాళ్ళకి. దానికి మీడియా అంతా కవర్ చేస్తుంది, ఏం నష్టం లేదు. అల్లు అర్జున్ చేసింది తప్పు, బరాబర్ అల్లు అర్జున్ చేసింది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ అల్లు అర్జున్ చేసింది తప్పు. తప్పు చేసింది కాబట్టి చట్టం తన పని తాను చేసుకోవాలి కదా. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చట్టానికి ఫ్రీడమ్ ఇవ్వండి. బరాబర్ అల్లు అర్జున్ అరెస్ట్ కావాల్సింది. అతి ఉత్సాహం ఈయన అంటాడు. ఇంకా నేను ఐకాన్ అనే పేరు రౌండ్ అప్ చేసి కొట్టిందట. నాకు తెలిసి అరెస్ట్ అనే పేరు కూడా ఈయననే రౌండ్ అప్ చేసి జైలు పోయిన ఫస్ట్ హీరో ఈయననే, స్టార్ హీరోలలో. మీ స్టార్లు తలగబడ ఫ్యాన్స్ మిత్రుల్లో ఆలోచించండి అయ్యా. వాడు అనుభవించే స్టార్ స్టేటస్, వాడు వేసుకునే బట్ట, తిరిగే కారు, అనుభవించేటువంటి ఆ విలాసమైన జీవితం ఫ్యాన్స్ పెట్టిన భిక్షం అది. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మన జేబులో డబ్బులు పెట్టి వాడు మన ముందు ఆట ఆడుతున్నందుకు, వేషం వేస్తున్నందుకు మనం ఇస్తే వాడు బతుండయ్యా. అదే కదా వాని పని. మన డబ్బులతో వాడు బతుండు. వానికి అసోసియేషన్ అని చెప్పేసి మీ కుటుంబాన్ని కాపాడుకుంటే ఫస్ట్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు ఇంకో సినిమా రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలో ఫ్యాన్స్లో ఎవరైనా చచ్చిపోతే ఇదే పరిస్థితి. ఎవ్వరు సింపతి చూపించాడు, ఎవ్వరు జాలి చూపించాడు. పది లక్షలు పదిహేను లక్షలు పడేస్తారు. ఏది వాళ్ళది ఒక్క రోజు ప్యాకెట్ మన డబ్బులు అవి. మీ కుటుంబానికి దిక్కెవరు? మీరు చనిపోతే మీ తల్లి కడుపు కోతను వాడు వెలగట్టగలుగుతాడా? మీ కుటుంబం రోడ్డు మీద పడతాడు, జీవితాంతం మీ కుటుంబాన్ని వాడు పోషిస్తాడా? ఎంత దరిద్రంగా తయారైందంటే సినిమా కూడా ఎంత దరిద్రంగా ఉందంటే, స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, ఆ డ్యాన్స్ అంట, ఆ గడ్డం ఏందో, ఆ సినిమా ఏందో, అన్ని డబల్ మీనింగ్ సాంగ్లే. చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే చెడిపోతారు ఆ సినిమాని. తల్లిదండ్రులారా, మిత్రులారా, ఆ సినిమాకి చిన్నపిల్లల్ని దూరం పెట్టండి కొద్దిగా. సినిమా విషయాన్ని పక్కన పెడితే ఈ ఈ దారుణం ఏంది? చట్టం తన పని తాను చేసుకుపోవాలి. అల్లు అర్జున్ తప్పు చేసిండు, తప్పు చేసిండు కాబట్టి అరెస్టు పాలు కావాల్సింది. సెలబ్రిటీస్ ఎవరన్నా ఉంటే, మీకు మానవత్వం ఉంటే, మీరు మనుషులు అయితే, నిజంగా మీకు కొద్దిగా జ్ఞానం ఉంటే బాధిత కుటుంబాన్ని పరామర్శించండి. హాస్పిటల్లో ఉన్నటువంటి చిన్న పిల్లగానికి పోయి పరామర్శించండి, కొద్దిగా ఆర్థిక సహాయం చేయండి, ఆ కుటుంబాన్ని కాపాడండి. మీడియా మిత్రులారా కొద్దిగా ఆయన చూపించిన మానండి దయచేసి. ఏం కాదు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం వల్ల ప్రపంచానికి వచ్చే సునామీ ఏం లేదు, దేశానికి వచ్చే నష్టం ఏం లేదు, తెలంగాణ ఏం మునిగిపోదు. కోట్ల రూపాయలు సంపాదించుకొని డబ్బులు ఏం చేయాలో అర్థం కాక అట్లాంటి పనులు చేస్తున్నారు. లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవన్నీ మన డబ్బులే.
అన్నీ మన డబ్బులే అవి. దానికి సపోర్ట్ చేసుకున్న ఫ్యాన్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, అల్లు అర్జున్ ఫ్యాన్స్ మిత్రులారా, నేను మీకు వ్యతిరేకం కాదు, మీ భవిష్యత్తు మీరు చూసుకోండి. మీరు నిజంగా ఫ్యాన్స్ అయితే ఏంటి మరి ఆ కుటుంబానికి చనిపోయిన తల్లికి, చనిపో భర్తకి చనిపోయిన భార్య తీసుకొచ్చి ఇవ్వండి. ప్రాణాపాయంలో ఉన్నటువంటి పసి పిల్లలకి ప్రాణం పోయండి అయ్యా మీరు. రేపు మీరు తెచ్చినా అదే పరిస్థితి చెప్తున్నా కదా నేను. మూడు వందల కోట్ల రూపాయలు ఒక సినిమాకి ఏ ఎవరు ఖర్చు పెట్టి మూడు వందల కోట్ల రూపాయలు? మూడు వందల కోట్ల రూపాయలలో ఒక వంద కోట్లు పేద ప్రజల మీద ఖర్చు పెట్టమని చెప్పండి అల్లు అర్జున్కి. అంత మానవత్వం ఉందా ఆయనకి? ధరిస్తుంది ఆయనకు? గీతా ఆర్ట్స్ అని పెట్టేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కోట్ల రూపాయలు ఒక్క థియేటర్ కాస్ట్ పదకొండు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు అట కలెక్షన్ వచ్చినాయి. రాకుండా ఏం చేస్తాయి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి అల్లు అర్జున్ని అరెస్టు చేయడము న్యాయము, బాధిత కుటుంబాన్ని కాపాడడము ధర్మము. దయచేసి కుటుంబానికి అండగా నిలబడండి. పసి ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పసి పిల్లోనికి అండగా నిలబడండి. భార్య కోల్పోయి దిక్కు తోచని స్థితిలో ఉన్న భర్తకు అండగా నిలబడండి. న్యాయంగా ఉండండి. ఈయనకు పరామర్శించడము, ఈయనకు దిష్టి చేయడం వల్ల వచ్చేది ఏం లేదు. కేవలం కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు జైల్లో పెట్టలేకపోయారు ఆయన్ని. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా జైల్లో పెట్టకుండా, అంటే డబ్బున్నోళ్ళకి చట్టం ఏమైనా చుట్టమా? దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులకు పాల్పడకుండా బాధిత కుటుంబానికి అండగా ఉండండి. అల్లు అర్జున్ని బరాబర్ అరెస్ట్ చేయండి, కానీ కుటుంబాన్ని మాత్రం ఆదుకోండి.